హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. టాప్ హీరో కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. అసలు ఏం జరిగింది, ఎవరా నటుడు అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. సినీ ఇండస్ట్రీలోని విషాదం చోటు చేసుకుంది. బాలీవుడ్ సీనియర్ స్టార్ నటుడైన ధర్మేంద్ర కన్ను మూసినట్లు తెలుస్తుంది. అయితే కొన్నాళ్ళ నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు ఆయన. తాజాగా పరిస్థితి విషమించడంతో ఆసుపత్రిలో చేరారు. ఈ క్రమంలోనే చికిత్స తీసుకుంటూ మృతి చెందినట్లు సమాచారం. అనారోగ్యం కారణంగా ధర్మేంద్ర ముంబైలోని బ్రీచ్ కాండీ ఆసుపత్రిలో కొన్ని రోజుల క్రితందట ఆయన చేరారు. పరిస్థితి విషమించడంతో చనిపోయారని సోషల్ మీడియాలో అయితే జోరుగా ప్రచారం జరుగుతుంది. అయితే ఇతన్ని చూడడానికి హీరో షారుఖ్ ఖాన్, సన్నీ, అలాగే బాబీ డియోల్, ఆయన భార్య హేమమాలిని, కుమార్తె ఈషా డియోల్, అలాగే సూపర్ స్టార్లు సల్మాన్ ఖాన్ కూడా సోమవారం రాత్రి ఆసుపత్రికి చేరుతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈయన మరణం విన్నాక మొత్తం సినీ వర్గంలో అందరూ కూడా తీవ్ర శోకసముద్రంలో అయితే మునిగిపోయినట్లు తెలుస్తుంది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.